Hyderabad itself is six hundred meters, eighteen hundred feet above sea level.
Hyderabad itself is yes, yes.
Hyderabad,
Just when we are going over and under and over and under the balloons, we have to.
that means we are, that means we are three hundred meters above ground level.
This is A G L or M S L?
This is above ground level. Yes, above ground level, and this is above sea level.
This is above ground level.
That's what I felt.
Because for the uh, for the traffic, air traffic control, I need to tell them all the altitudes in feet.
No, no, no. What what I what I uh, what I felt initially, two thousand eight hundred feet or two thousand five hundred feet means above the ground level, but no, it is, it is above the sea level.
Yes, but the
Minus minus eighteen hundred feet. But Hyderabad itself is located above sea level is eight hundred feet, around six hundred meters.
yes, exactly. That is correct, sir. Yeah.
So A T C gave us the clearance to.
No.
So what I felt, we should go two thousand five hundred meters from ground level. two thousand fire proof.
Yeah, yeah, ये पूरा fire proof.
Telangana tourism టెక్నాలజీని, సాంకేతికతను జోడించే కార్యక్రమం హాట్ ఎయిర్ బెలూన్ అంటే ప్రపంచ స్థాయిలో జరుగుతున్నటువంటి అత్యంత అడ్వాన్స్ టెక్నాలజీ తోటి ఇక డ్రోన్ షో అంటే రెండు వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తుకు మీరు చూస్తూ ఉన్నారు ఇవే డ్రోన్స్, హాట్ బెలూన్స్. సో అందులో కూర్చొని ఆకాశంలో ఎగరడం అనేది ఒక కొత్త అనుభూతి. తెలంగాణ టూరిజాన్ని ప్రమోట్ చేసే దానిలో భాగంగా అంతర్జాతీయ స్థాయిని అందుకునేటువంటి కార్యక్రమం ఇది ఒక గొప్ప అనుభూతి. ఇది తెలంగాణనే కాదు, యావత్ దేశంలో అట్లాగే ప్రపంచంలో ఉన్నటువంటి పర్యాటకులను రప్పించేటువంటి కార్యక్రమం ఈ యొక్క హాట్ ఎయిర్ బెలూన్ షో.
నువ్వు కొంచెం వెనక్కి రావా బ్లూ కలర్.
ఇక్కడ ఒకటి కాదు, సుమారుగా ఒక పదిహేను బెలూన్స్ దగ్గర ఉన్నాయి.
పైకి పెట్టు.
ఇక్కడ ఒక్కొక్క బెలూన్లో నలుగురు, ఐదు మంది, తొమ్మిది మంది, పది మంది ఉన్నారు. సో భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున పెద్ద కెపాసిటీ బెలూన్స్ తెచ్చే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఈ యొక్క హాట్ ఎయిర్ బెలూన్స్ ద్వారా ఒకటి టూరిజాన్ని ప్రమోట్ చేయడంతో పాటుగా మన యొక్క తెలంగాణ వారసత్వ సంపద, హెరిటేజ్ స్ట్రక్చర్స్ ఉన్నాయి. అంటే గొప్ప గొప్ప కోటలు కావచ్చు, దేవాలయాలు కావచ్చు, అట్లాగే ప్రకృతి రమణీయత కావచ్చు, ఇవన్నీ కూడా ఆకాశం నుంచి మన హైదరాబాదును, హైదరాబాద్ అందాన్ని ఆకాశానికి వెళ్ళి నిలకరించడం ఒక గొప్ప అనుభూతి.
సైడ్ జరగ వెనక్కి రా మేడం.
దీంతో పాటుగా ఎందుకు చేస్తామంటే టూరిజం ప్రమోషన్లో భాగంగా దీని ద్వారా నిరుద్యోగ యువత కూడా ఇక్కడ ఈ ఒక్కొక్క హాట్ ఎయిర్ బెలూన్ దగ్గర సుమారుగా ఐదు నుంచి పది మంది పనిచేస్తూ ఉంటారు. ఈవెన్ పైలట్స్ కూడా భవిష్యత్తులో ఎంప్లాయ్మెంట్ అవకాశం వస్తుంది. ఇప్పుడు కొన్ని దేశాలలో వందల బెలూన్స్, వేల బెలూన్స్ అమ్ముతారు. సో అంటే టూరిజం ప్రమోషన్తో పాటుగా ఈ యొక్క ఎంప్లాయ్మెంటు, అట్లాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంటు బెలూన్స్ ద్వారా, అట్లాగే టూరిజంలో కూడా ప్రమోషన్ కూడా పెద్ద ఎత్తున ఇది వెనుక వస్తుంది. పెట్టుబడులు కూడా ఆకర్షిస్తుంది. ఎందుకంటే మన తెలంగాణ టూరిజం కొత్త పుంతలు తొక్కుతూ ఉంది ఈ మధ్య కాలంలో.
That anytime we need, we can go up and go out of the city fast. Now we are flying.
Uh, we started from Golconda.
Yes, we started from the center of the city, going outwards towards the west of the city.
How much time we will be?
We'll be in the air between forty-five minutes and an hour and fifteen minutes, depending on how difficult the landing comes.